Welcome to Warangal Darshan. అభినేత్రి కుమారి చందన గారితో ఈరోజు మనం పరిచయం చేసుకుందాం. హలో చందన, how are you?
నమస్కారం sir. Doing great sir.
నేను warangal darshanలో మీకు అవార్డు ఇచ్చాను.
Yeah sir.
Award నాకు ఒక కమిటీ వాళ్ళు చెప్పారు చందనకి ఇవ్వండి అని. అటువంటప్పుడు మరి నా చందన ఆర్టిస్ట్, చందన ఆర్ట్ను కూడా నా ప్రేక్షకులకు చూపించాల్సిన బాధ్యత నాది ఉంటుంది కదా, అందుకే నిన్ను మిమ్మల్ని పిలిచాను.
తప్పకుండా. Thank you sir.
So అభినేత్రి అవార్డు మన చిన్న జీయర్ స్వామి గారితో తీసుకున్నారు. As a really you are very lucky person.
Yeah sir.
ఎందుకంటే చిన్న జీయర్ స్వామి గారి దర్శనం అంటేనే గొప్ప.
అవును
అటువంటిది వాళ్ళ మూడు చింతల్లో వాళ్ళ దగ్గర మీరు డ్యాన్స్ చేసి వారితో షీల్డ్ తీసుకోవటం అనేది ఇది మన మీకే కాదు మన వరంగల్కి కూడా పేరు.
అవును sir.
Hearty congrats.
Thank you so much sir.
So what is your family background, మీరు కొంచెం చెప్పండి ఫస్ట్ మా ప్రేక్షకుల కోసం.
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అమ్మ, నాన్న అండ్ అన్నయ్య, నేను. అమ్మ బ్యూటీషియన్, అన్నయ్య బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు ఇప్పుడు. అండ్ నేను పాలిటెక్నిక్ డిప్లొమా థర్డ్ ఇయర్ చదువుతున్నాను. And Kuchipudi, Bharatanatyam, Kathak, folk, fusion ఇలా ఎన్నో డ్యాన్సెస్ నేర్చుకున్నాను అండ్ ఇంకా నేర్చుకుంటున్నాను.
Very good, very good, very good. ఆర్ట్కు end ఉండదు, that is the main reason I'm telling.
అవును sir. Endless.
అది వెరీ లక్. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఈ నాట్యం నేర్చుకుంటున్నావు?
నేను ఇప్పుడు 12 ఇయర్స్ అవుతుంది. నేను నా 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటికీ 12 ఇయర్స్ అవుతుంది.
12 ఇయర్స్ నుంచి. ఎవరు మీ గురువు? ఫస్ట్ మీ గురువు ఎవరు?
మా ఫస్ట్ గురుగారు వెంపటి నాగేశ్వరి మేడం. మేడం నేను 2 ఇయర్స్ మేడం దగ్గర చేశాక మేడం కొంచెం హెల్త్ ఇష్యూస్ తోటి చనిపోయారు. దాని తర్వాత వారి కూతురు అయిన వెంపటి శ్రావణి మేడం దగ్గర కంటిన్యూ చేశాను. తర్వాత సర్టిఫికేట్ కోర్స్ కంప్లీట్ చేశాను. అండ్ తర్వాత నేను విద్యారణ్య కాలేజ్లో కూచిపూడిలో డిప్లొమా కంప్లీట్ చేశాను. రీసెంట్గా డిస్టింక్షన్ వచ్చింది.
మన వరంగల్లో వెంపటి నాగేశ్వరి గారు తెలియని వాళ్ళు లేరు. వాళ్ళు ఆ పాత లక్ష్మీ టాకీస్ గల్లీలో ఉండేది, అక్కడ నేను పోయి తీసిన. ఆ warangal darshan కూడా 34 ఇయర్స్ బ్యాక్గ్రౌండ్. నిజంగా మేడం మంచి ఎంతోమంది కళాకారులను ఇచ్చింది ఆ మేడం.
అవును సార్,
ఈ సందర్భంగా మన మేడంను తప్పకుండా గుర్తు చేసుకోవాలి.
తప్పకుండా సార్. మేడం లేకపోతే నేను అసలు ఈ ఫీల్డ్లో లేను.
నిజంగా అసలు మేడం is very మంచి వరంగల్కే వన్నె తెచ్చింది.
అవును, స్టార్టింగే నేను మేడం దగ్గర జాయిన్ అవ్వడం, నా అడుగులు మేడం నుంచే స్టార్ట్ చేయడం నాకు నిజంగా చాలా పెద్ద ఆశీర్వాదం సార్ ఇది.
ఇంత ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు మేడం పోయి? మేడం చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
మేడం నేను 2 years అప్పుడే చనిపోయారు సార్. 10 years అవుతుంది.
10 years అయిందా? 10 years.
నేను ఇప్పుడు వెంపటి నాగేశ్వరి మేడం గారి తర్వాత నా డిప్లొమా అయిపోయాక నేను ఇప్పుడు కొంతం వెంకటేశ్వర్లు సార్ దగ్గర కంటిన్యూ చేస్తున్నాను డ్యాన్స్.
ఇప్పుడు మేడం వాళ్ళ డాటర్ కూడా డ్యాన్సరే కదా, ఆమె చేస్తుందా ఇప్పుడు?
అవును సార్.
Okay, very good. Okay, anyhow Vempati Nageswara మేడంతో స్టార్ట్ చేసింది డ్యాన్స్.
అండ్
ఇప్పుడు ఏమేం చేస్తారు మీరు? ఏమేమి ఆర్ట్లో మీకు అనుభవం ఉంది?
నేను కూచిపూడి, క్లాసికల్ అండ్ ఫోక్ చేస్తాను. క్లాసికల్లో కూచిపూడి, భరతనాట్యం, కథక్ ఇలా అన్ని డ్యాన్స్ ఫామ్స్ నేర్చుకుంటున్నాను. అండ్ ఇంకా ఫోక్ అండ్ ఫ్యూజన్ కూడా నేర్చుకుంటున్నాను.
ఇప్పుడు కథక్ కథకని వేరు కదా, ఈ కథక్ కథకని డిఫరెన్స్, కూచిపూడి డిఫరెన్స్, దేని దాని అన్నీ నేర్చుకున్నారు.
అవును సార్. ప్రతి క్లాసికల్ డ్యాన్స్ అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ ఉండదు సార్. లైక్ కూచిపూడి, భరతనాట్యం సిమిలర్గా అనిపించినా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది కథక్ అనేది నార్త్ ఇండియన్ సైడ్ది, మంది ఇవన్నీ కూచిపూడి, భరతనాట్యం ఇవి సౌత్ ఇండియన్.
నార్త్ ఇండియన్ సైడ్ కథకని
కథకళి కూడా సౌత్, మన తమిళనాడు సైడ్.
తమిళనాడు సైడ్ అక్కడ బాగా.
అవి అక్కడ అటు సైడ్ ఎక్కువ, మనకి ఇక్కడ కూచిపూడి, భరతనాట్యం ఎక్కువ.
Very good. Okay, అంటే మొత్తం మీరు అన్ని క్లాసికల్ అన్నీ వచ్చేసారు.
నాకు ఇందులో ఇంకా డిఫరెంట్ క్లాసికల్ డాన్సెస్ ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది, లైక్ మోహిని అట్టం. అండ్ ఇప్పుడు నేను కథక్ నేర్చుకుంటున్నాను. కూచిపూడిలో ఎగ్జామ్స్ కంప్లీట్ చేశాను, భరతనాట్యంలో కూడా కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా డిఫరెంట్ క్లాసికల్ డాన్సెస్ కూడా ఎక్స్ప్లోర్ చేయాలని ఉంది. అండ్ ఇంకా ఇప్పుడు నేను కూచిపూడి కంప్లీట్ చేసి నేర్పిస్తున్నాను కూడా.
ఆహా, మీరు కూడా స్టూడెంట్స్ ఉన్నారు. Very nice, very nice.
రీసెంట్గా అంటే ఒక లాస్ట్ 1 year నుంచి స్టార్ట్ చేశాను. అండ్ కరీంనగర్లో అండ్ మన రామ్కీలో నేర్పిస్తున్నాను.
ఇప్పుడు కథక్ కథకని డిఫరెన్స్ ఏంటి మేడం?
కథకళి అది వచ్చేసి మొత్తం ఎక్స్ప్రెషన్స్ పరంగా ఉద్ధతంగా ఉంటుంది. అటు సైడ్ ఆర్ట్ మొత్తం ఎక్స్ప్రెషన్స్ తోటి ఉంటుంది. కథక్ అనేది ఫుట్ వర్క్ ఎక్కువ ఉంటుంది.
అచ్చా,
నార్త్ ఇండియన్ సైడ్ అది మొత్తం హిందుస్థానీ మ్యూజిక్లో సాగుతుంటుంది, రాజుల కాలం లాంటిది అది.
Very nice. So ఇంకా మనం చందన గురించి నేర్చుకునే ముందు చిన్న బ్రేక్. Welcome చందన. మరి ఓన్లీ క్లాసికలేనా, ఏమన్నా ఫోక్ కూడా ఏమన్నా ఫోక్ కానీ వెస్టర్న్ కానీ ఏమన్నా టచ్ ఉందా?
క్లాసికల్తో పాటు నేను ఫోక్, వెస్టర్న్ కూడా నేర్చుకున్నాను సార్. ఫోక్లో కలిపి ఇప్పుడు ఫోక్లో నేను నేషనల్ లెవెల్లో వరకు కూడా వెళ్ళాను, సో గవర్నమెంట్ యూత్ ఫెస్టివల్స్లో.
ఓహో, వెరీ గుడ్.
అండ్ ఇంకా వెస్టర్న్ వచ్చేసి నేను classical and western like mix type ఫ్యూజన్లో కూడా చేస్తున్నాను.
అంటే న్యాచురల్గా ఈ క్లాసికల్ చేసిన వాళ్ళు వెస్టర్న్ కొంచెం లైక్ చేయరు కొంతమంది కదా, అటువంటిది మీరు
అంటే లైక్ బాడీ ఇందులో ఎక్కువ ఉన్న వాళ్ళు ఇందులోనే ఉంటుంది సార్. బాడీ లాంగ్వేజ్ రెండింటికి తిరగదు, ఫ్లెక్సిబుల్ అవ్వదు కదా.
డిఫరెన్స్ ఉంటుంది, డిఫరెంట్ ఫ్లెక్సిబుల్ అవ్వదు.
సో నాకు అట్లా ఏముండదు సార్, వెస్టర్న్కి వెస్టర్న్, క్లాసికల్కి క్లాసికల్, రెండు మోల్డ్ అయిపోతాను.
ఓకే, మీరు 12 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎక్కడెక్కడ మీరు ప్రదర్శనలు ఇచ్చారు?
నేను స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో అట్లా చాలా ఇచ్చాను సార్. స్టేట్ లెవెల్స్లో అంటే మన హైదరాబాద్, వైజాగ్ ఇట్లా ఆంధ్రప్రదేశ్లో చేశాను. అండ్ అటు సైడ్ వచ్చేసి అమృత్సర్, ఇంకా పూణే, అలా ఇంకా కేరళ అలా చేశాను, ఢిల్లీ. ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో నేను నేపాల్లో ప్రదర్శించాను. ఇండో నేపాల్ ఫ్రెండ్షిప్ కాన్సర్ట్లో చేశాను.
ఉండడం కూడా నేపాల్ అమ్మాయిలాగా ఉన్నావు, విన్నారా? నేపాల్ అమ్మాయిలాగా ఉండి నేపాల్లో పోయి నువ్వు నాట్యం చేయటం అనేది మన వరంగల్కి పేరు. విన్నారా? ఒక వరంగల్ అమ్మాయి, ఒక తెలంగాణ అమ్మాయి పోయి నేపాల్లో చేయటం అంటే it's really hearty congrats.
ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి మన ఒకరిని సెలెక్ట్ చేసుకున్నారు. సో అందులో నేను సెలెక్ట్ అయ్యాను. అందులో Bharat Gaurav Samman అని నాకు అవార్డు ఇచ్చారు.
ఓహ్, very good, congrats. Bharat Bharat Gaurav Samman.
Gaurav Samman. ఇంకా రెడ్ ఫోర్ట్, తాజ్ మహల్ దగ్గర ఇట్లా ఎక్కడికైనా ప్లేసెస్కి వెళ్తే అక్కడ నాకంటూ ఒక గుర్తింపు లాగా, మెమొరీ లాగా అక్కడ పర్ఫామ్ చేయడం ఇష్టం.
ఓహో, వెరీ నైస్, వెరీ నైస్. అంటే ఇక్కడ ఏ టెంపుల్కి ఎటు పోయినా, ఎక్కడికి పోయినా, ఏ ప్లేస్కి పోయినా అక్కడ తీసుకొని మీరు సెల్లులో రికార్డ్ చేసుకొని మీ మెమరబుల్గా చూసుకుంటారా?
పెట్టుకుంటాం.
Excellent, excellent, excellent.
మనం
ఇక్కడ భద్రకాళిలో కూడా చేశారా?
భద్రకాళిలో చేశాను సార్, మన ఇక్కడ వరంగల్లో చేయకుండా ఉంటానా?
అది అందుకనే, ఎందుకంటే ఎన్ని బయట చేయటం అనుకున్నాం, మన దగ్గర ప్లేస్లో మన భద్రకాళి, మన 1000 pillars, 1000 pillars temple,
అవును, Bhadrakali, 1000 pillar temples, Kashibugga, అక్కడ కాశీ విశ్వేశ్వర ఆలయం, అలా చాలా చేశాను సార్ వరంగల్లో కూడా.
మాది మా ఇంటి దగ్గర రామాలయం ఉంది. ఒక్కసారి నేను తప్పకుండా ఇన్వైట్ చేస్తా.
అయ్యో తప్పకుండా,
అక్కడ మీరు మాకు ఒక పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి.
అయ్యో తప్పకుండా సార్.
ఓకే, ఓకే మేడం. ఇంకా మీకు ఇన్ని ప్లేస్లలో పోయినారు కదా, ఎక్కడ ఎట్లాంటి గుర్తింపు వచ్చింది అది చెప్పండి.
అంటే చాలా ప్లేసెస్లో నేను వెళ్తున్నాను, చేస్తున్నాను. అక్కడ వాళ్ళు అంటే చాలా అభిమానిస్తున్నారు, అభినందిస్తున్నారు. నేపాల్కి వెళ్ళాను, అక్కడ కూడా అక్కడ మన అంబాసిడర్స్ ఉంటారు కదా, అక్కడ వాళ్ళు కూడా చాలా అభినందించారు డాన్స్కి చేస్తున్నందుకు. ఇలా ఫీల్డ్లో వెళ్ళడం కొంతమంది కంటిన్యూ అవుతుంటారు.
అవును,
సో నేను అలా కంటిన్యూ అవుతున్నాను, దానికి నన్ను అభినందిస్తున్నారు. అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా మన క్లాసికల్కి ఎక్కువ గుర్తింపు ఉండదు అనుకుంటున్నాం, కానీ నాకు వచ్చేసి నిజంగా చాలా అభినందిస్తున్నారు, అభిమానిస్తున్నారు క్లాసికల్ డ్యాన్స్ని.
అది ఆర్ట్ ఉన్నాక అవి ఎందుకు అభిమానించారు? ఆర్ట్ లవర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఆర్టిస్ట్ కాకున్నా కూడా, నేను ఆర్టిస్ట్ కాదు కానీ ఒక అభిమాని కదా.
మన ఇక్కడ వరంగల్ కలెక్టర్ గారు కూడా
ఓహో, వెరీ గుడ్.
అభినందించారు.
ఇంకెవరి పెద్ద వాళ్ళ ఎవరి అప్రిషియేషన్స్ తీసుకున్నారు?
నేను డాన్స్ ఇండియా డ్యాన్స్లో చేశాను 2 years back.
Dance and dance, oh జీ తెలుగులో, వెరీ గుడ్.
Dance India dance Zee తెలుగులో. సో అక్కడ సుధాచంద్రన్ మ్యామ్ గారు అప్రిషియేషన్ చేశారు.
ఓహో, వెరీ గుడ్.
అంటే నేను dance షోస్లో వెస్టర్న్ అట్లా ఎక్కువ ఉంటుంది. సో ఓన్లీ నేను క్లాసికల్ పరంగానే వెళ్ళాను. ఇంకా క్లాసికల్ని ప్రమోట్ చేయాలి అని చెప్పి మేడం అలా అభినందించారు and appreciation
Okay, very nice, very nice, very nice.
Encouragement చేశారు
సో మీకు వచ్చిన అవార్డ్స్ ఏంటి?
నాకు.
ఇప్పుడు చిన్న జీయర్ స్వామి గారితో తీసుకోవటం అనేది అది నీ జీవితంలో అది ఒక పెద్ద మైలురాయి.
అది కూడా సార్.
ఆమె కరెక్టా not?
Yeah sir,
అది చిన్న జీయర్ స్వామి దర్శనమే ముఖ్యం.
అవును.
అటువంటిది చిన్న జీయర్ స్వామి దగ్గర మూడు చింతలు పోయి నువ్వు ఇది తీసుకోవటం అనేది నిజంగా that is a very luck for you.
అంటే చాలామంది ఆర్టిస్టులు నన్ను సెలెక్ట్ చేసుకొని ఇచ్చారు. అండ్ అది నిజంగా నాకు పెద్ద ఆశీర్వచనం సార్.
ఆశీర్వచనం ఏనారా అప్కమింగ్ అమ్మాయివి కుమారివి, నీకు ఎంత ఆశీర్వచనం దొరకటం అనేది it's really that is a very great.
అవును నిజంగా Lux.
ఈ నాట్య మయూరి ఎక్కడ వచ్చింది? నాట్య మయూరి, స్వర్ణ మయూరి, ఇలాంటి అవార్డ్స్ ఎక్కడెక్కడ వచ్చాయి? ఇవన్నీ అవార్డ్స్ తీసుకొచ్చారు మా దగ్గరికి. చూడండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి చూస్తుంటే ఏక్స బడకర్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఇవి అవార్డ్స్ అది కాదు, అది ఒక అచీవ్మెంట్.
అవును sir.
It's really I'm telling. ఇంకా అది ఎక్కడ వచ్చింది ఆ కప్పు? ఒక్కొక్కటి చెప్పండి నాకు.
ఇది వచ్చేసి ఏలూరులో వచ్చింది సార్.
ఏలూరు.
నేను ఏలూరులో నా 8-9 ఇయర్స్ ఉన్నప్పుడు చేశాను అక్కడ నేషనల్ లెవెల్ కాంపిటీషన్.
అది ఓహో, వెరీ గుడ్.
అక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో నాకు ఈ కప్ వచ్చింది.
ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు నేను తెలంగాణ పక్క వరంగల్ అయినా కూడా తెలంగాణ కంటే ఇలాంటి ఆర్ట్ ఎక్కువ ఆంధ్రాలో ఉంటుంది.
అవును సార్.
చిన్న నాటకాలు కాదు, సౌహృదయ నాటకాలు అవుతున్నాయి, అవి అవుతున్నాయి కూడా అక్కడి నుంచి ఎక్కువ వచ్చి మనకు పెర్ఫామ్ చేస్తారు. అంటే నువ్వు పోయి ఆంధ్రాలో ఏలూరులో చేసినావు అంటే, ఒక అవార్డు తీసుకున్నావు అంటే it's not at all easy thing.
ఈ కూచిపూడి కూడా ఆంధ్రాలోనే పుట్టింది సార్.
కూచిపూడి ఆంధ్రాలో పుట్టింది, ఆంధ్రాలో పోయి నువ్వు కూచిపూడి మీద అవార్డు తీసుకున్నావు.
అవార్డు తీసుకు
Very nice. ఇంకా ఏదొచ్చింది?
ఇంకా ఇది ఢిల్లీలో వచ్చింది సార్ ఫస్ట్ ప్రైజ్.
ఓ
అది కూడా 2018లో.
అచ్చా, వెరీ గుడ్.
ఇంకా స్వర్ణమయూరి అవార్డు వచ్చింది. అది వారణాసిలో
ఓహో,
ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు వచ్చింది. ఇంకా వారణాసిలో.
వారణాసి పోయి చేసి వచ్చినావు. ఆ శంకరుని యొక్క దయ రియల్లీ, ఆ కటాక్షం, కరుణ కటాక్షాలు నీ మీద బాగుంటాయి.
<laughs> ఇది శివరాత్రికి వచ్చింది. శివరాత్రి రోజు శివుని విగ్రహం రావడం నిజంగా చాలా బ్లెస్సింగ్.
విగ్రహం ఎక్కడ ఇది? ఎక్కడ?
హైదరాబాద్లో.
హైదరాబాద్లో. ఓ వెరీ గుడ్, చాలా బాగుంది. ఆ శివుని యొక్క కరుణ కటాక్షాలు.
ఇది చిన్న జీయర్ ఆశ్రమంలోనే ఇచ్చారు.
అచ్చా, ఇవన్నీ
అది లాస్ట్ ఇయర్ అవార్డ్. నాకు రీసెంట్గా అక్టోబర్లో, లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఆ అవార్డు తీసుకున్నాను.
ఆశ. ఓకే,
అది చాలామంది అంటే అందరికీ ఇవ్వరు. ఈ మధ్య ఏంటంటే అవార్డ్స్ లైక్ మనీ పెట్టేసి చేస్తున్నారు, తీసుకుంటున్నారు.
అవునా?
కానీ అది అలా కాదు. సో ఓన్లీ ప్రెస్టీజియస్ అవార్డు అన్నమాట అది.
ఓహో,
కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇస్తారు. అలా కూచిపూడిలో నాకు ఇచ్చారు అది last year award.
వనితా అవార్డా? Lasya award. ఈ Vanitha అవార్డు వనితాల వచ్చిందా?
Krishna చంద్రాని వన్
స్టార్ వనితాలో వచ్చింది.
స్టార్ వనితలో నేను అంటే మోడలింగ్ నాకు ఇంట్రెస్ట్ కొంచెం.
ఓకే, అచ్చా అచ్చా అచ్చా.
సో మోడల్గా.
అంటే క్లాసికల్ చేసిన వాళ్ళు మోడలింగ్ చేయరు.
<laughs>
అంటే డిఫరెంట్ ఫీల్డ్స్ నీకు టచ్లో ఉన్నాయి.
అవును sir.
Very nice, very nice. ఇది జీ తెలుగులో వచ్చింది, ఇది వచ్చింది, చెన్నైలో అక్కడ చేశారు. ఇంత డ్యాన్స్ చేస్తున్నారు, మోడలింగ్లో ఉన్నారు. ఇంత ఇది రావటానికి, ఇన్ని చేయటానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు ఇన్స్పిరేషన్ అంటే చిన్నప్పటి నుంచి ఈ నాట్యమయూరి అండ్ స్వర్ణకమలం లాంటి మూవీస్ చూస్తూ పెరిగాను నేను.
ఓ
వాటిని చూసి ఇన్స్పైర్ అయ్యాను. అందులో నుంచి ఈ క్లాసికల్ డ్యాన్స్ అంటే ఇష్టం పెరిగింది. దాని తర్వాత నాకు ఎందుకు అంటే ఈ అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళి చేస్తున్నాను ఇప్పుడు అన్నట్టు ఢిల్లీ, వారణాసి అలా నార్త్ సైడ్ వెళ్ళి చేస్తుండడం వల్ల అటు సైడ్ కథక్ అలా దాంట్లో ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత ఇటు సౌత్ సైడ్ వెళ్ళడం వల్ల భరతనాట్యంలో నేర్చుకోవాలి. అండ్ తర్వాత అండ్ ఎందుకు మనం ఫోక్ అండ్ వెస్టర్న్ ఎందుకు నేర్చుకోవద్దు అని చెప్పి అవి కూడా నేర్చుకుంటున్నాను. తర్వాత ఇంకా సంగీతం కూడా నేర్చుకోవాలన్నది నా కోరిక.
అచ్చా, వెరీ నైస్.
నేర్చుకుంటాను, స్టార్ట్ చేద్దామని.
ఓకే, ఇన్ని దిక్కులో పోతున్నావు, నేపాల్ పోతున్నావు, అన్ని ఫైనాన్షియల్లీ కొంచెం ప్రాబ్లమే.
అవును సార్.
అంటే మీ ఫ్యామిలీ ప్రాబ్లం అది ఎవరు చేసేటట్టు ఉందా? మీ మమ్మీకి ఫాదర్కి ఏమన్నా బాగా బర్డెన్ ఇస్తున్నావా?
<laughs> అలా
ఇంకేమన్నా ఎవరినైనా స్పాన్సర్లు కానీ ఇంకా అంబిషన్ ఏంటి అసలు?
నాకు స్పాన్సర్స్ దొరికితే నేను ఇంకా హైట్స్కి వెళ్ళగలుగుతాను సార్, వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటే. ప్రస్తుతానికైతే ఎవరి ఏం స్పాన్సర్షిప్ అయితే ఏం లేదు.
లేదు.
మేమే ఫ్యామిలీ పరంగా అమ్మని పెట్టుకొని వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా నన్ను అమ్మ తీసుకెళ్తుంది, తీసుకొస్తుంది అండ్ సపోర్ట్ ఉంది మా అమ్మది. ఇంకా నాకైతే తానాలో అండ్ అలా అబ్రాడ్లో మన కూచిపూడి అండ్ క్లాసికల్ పర్ఫామ్ చేయాలన్నది నా కోరిక. యాక్చువల్గా కాంపిటీషన్స్లో నేను విన్ అయినందుకు నాకు సింగపూర్ ఛాన్స్ వచ్చింది యాక్చువల్గా.
ఆహా,
కానీ మన స్పాన్సర్షిప్ లేకపోవడం వల్ల, ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోవడం వల్ల వెళ్ళలేకపోయాను. సో అలా సపోర్ట్ ఉంటే నేను వెళ్ళి చేయాలన్నది కోరిక.
ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే కుమారి చందనను సపోర్ట్ చేయాలి. ఈ మెసేజ్ కనుక తానాలో కానీ ఎవరికైనా ఉంటే రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా మీరు తానాలో సపోర్ట్ చేయడానికి చందనకు సపోర్ట్ చేయమని నేను నా ఛానల్ తరఫున కోరుతున్నా.
Thank you so much sir. అలా దొరికితే ఇంకా.
అలాంటి స్పాన్సర్స్ దొరకటం కోసం మనం ప్లాన్ చేద్దాం మేడం.
అవును సార్, thank you sir.
Okay, మీ ఎందుకంటే ఇంత మంచి ఆర్టిస్ట్ ఆర్ట్లు ఉన్నప్పుడు మనం మీ ఆర్ట్ను ఇక్కడక్కడే కాకుండా మీరు తానాలో కూడా చేయాలని మీ అంబిషన్కు రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
గుర్తు.
ఇప్పుడు మిగతా మాట్లాడే ముందు చిన్న బ్రేక్.
Thank you sir.
Welcome Chandana. Okay, అన్నిట్లలో అనుభవం ఉంది, చేస్తున్నావు, బాగా చేస్తున్నావు. నీకు తానాల కూడా చేయాలనే యాంగ్జైటీ ఉన్నది. ఓకే, అది ఓకే. ఇంకా నీ ఏంటి, ఇంకా అంబిషన్ ఏంటి?
నేను రాష్ట్రపతి చేతుల మీద అవార్డు తీసుకోవాలంది నా అంబిషన్.
ఓకే.
అండ్ ఇంకా చిదంబరంలో పర్ఫామ్ చేయాలి. నేను వచ్చేసి నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఏంటంటే కొరియోగ్రఫీ ఇంట్రెస్ట్.
ఓహో,
వెంపటి చిన్న సత్యం గారు నీ లైక్ నాకు ఇన్స్పిరేషన్ చాలా.
ఓకే.
వారి కొరియోగ్రఫీస్ చూస్తూ పెరుగుతున్నాను కాబట్టి అలా కొరియోగ్రాఫింగ్లో కూడా నాకంటూ ఒక స్టైల్ గుర్తింపు తెచ్చుకోవాలన్నది నా కోరిక. ఇప్పుడు కూడా నేను ఓన్ కొరియోగ్రఫీస్ చేస్తున్నాను.
నేను ఏదైనా ఒక ట్యూనింగ్ ఇస్తే దాంట్లో మీరు చేయగలుగుతా కోరియోగ్రఫీ?
చేయగలుగుతాను. కూచిపూడి అయినా, కథక్ అయినా, భరతనాట్యం అయినా, ఫోక్ అయినా ఏదైనా చేయగలుగుతాను కొరియోగ్రఫీ ఆన్ స్పాట్. రీసెంట్గా యూట్యూబ్లో ఒక కవర్ సాంగ్ కోసం అని చెప్పి సూసేకి ఉన్ను అను అనువు, సో ఇవి రెండు ఏం చేశాను అంటే ఫ్యూజన్లో, అవి రెండు ఫ్యూజన్లో ఒక 2 డేస్లోనే కొరియోగ్రాఫ్ చేసి చేశాను.
ఓహో, వెరీ గుడ్. అటు కోరియోగ్రఫీ, ఇటు మెలోడీ సాంగ్స్ కూడా చేయగలరా?
అభినయం అంటే కూడా ఇంట్రెస్ట్ సార్.
ఇప్పుడు పాత సావిత్రి అవన్నీ చూడండి. ఇప్పుడు ఇవాళ రేపు చాలా ఛానళ్ళల్లో ఓల్డ్ సాంగ్స్ మీద పాట పాడుతా తీయగా ఉన్నది. ఇట్లాంటి వాటిల్లో చూసిన ఎంత ఇదవుతున్నాయి. అట్లాంటి అప్పటి జమున, సావిత్రి, కేఆర్ విజయ అవైనా చూస్తారా, లేకపోతే అవి ఓల్డ్ డేట్ అటు తీసి పడేస్తారా?
లేదు సార్, నాకు అట్లాంటివి అంటే ఇంకా చాలా ఇంట్రెస్ట్ సార్. ఈ పాత సావిత్రి గారి మూవీస్ అవన్నీ చూస్తూ ఉంటాను, అహనా పెళ్ళి అంట అలా.
Okay, very good. అటు ఇది ఉన్నది కోరియోగ్రఫీలో కూడా మీరు బాగా సెటిల్ కావాలని నేను మీకు కోరుతున్నాను.
ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో కూడా ఈ మెలోడియస్ పాత సాంగ్స్ ఉంటాయి కదా, ఓమైనా ఓమైనా అడగనులే అని, ఆకాశం ఏనాటిదో, ఇలాంటి సాంగ్స్ పైన అభినయ పరంగా చేశాను నేను. అవి కూడా చాలా రీచ్ అయ్యాయి అండ్ అందరూ చాలా అభినందించారు వాటిని.
Very good.
And cinema actress వాళ్ళు కూడా వారి స్టోరీస్లలో పెట్టుకున్నారు.
ఆహా,
ఈ సీతారామంది న్యూగా వచ్చింది కదా, సీతారామం మృణాల్ ఠాకూర్ది, అది నేను ఏమయ్యా రామా అనేది డైలాగ్ని నేను అభినయం పరంగా డాన్స్లో చూపించాను.
good good,
అది మృణాల్ ఠాకూర్ గారు స్టోరీలో పెట్టుకున్నారు.
very nice,
ఇలా అభినయం పరంగా చేయడం interest.
interest, very nice, excellent. ఏది ఏమైనా నేను warangal darshan మీరు నాకు పరిచయం లేదు. మా టీం ఏం చేశారంటే చందనని సెలెక్ట్ చేశారు. ఏది మహిళా దినోత్సవం రోజు అవార్డు ఇవ్వటానికి warangal darshan ప్రేక్షకులకు నేను warangal darshanలో మీకు అవార్డు ఇచ్చాను.
అవును సార్.
అవార్డు ఇచ్చినప్పుడు మీ ఆర్ట్ను నేను నా ప్రేక్షకులకు చూపించాలి కదా. నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి అవార్డు ఇచ్చినావంటే దానికి నా అవార్డుకి ఇది ఉండదు.
అవును సార్.
కాబట్టి నిన్ను అందుకే స్పెషల్గా ఇన్వైట్ చేసినాను. నిజంగా నువ్వు రావటం మా స్టూడియోకి, అవార్డు తీసుకోవటమే కాకుండా ఇన్ని అవార్డ్స్ రావటం, ఇంత నాట్యం ఉన్నదని కూడా నేను అనుకోలే. ఆ రోజు చేసిన ఒక నాట్యం, కానీ దీంట్లో బాగుంది. మా ప్రేక్షకులకు మా warangal darshanలో అవార్డు ఇచ్చినందుకు నీ స్పందన.
Warangal Darshan వారు నాకు ఈ ఉమెన్స్ డే రోజు అవార్డు ఇచ్చారు. అది నిజంగా నాకు చాలా బ్లెస్సింగ్ సార్. నేను ఫస్ట్ టైం ఉమెన్స్ డే రోజు అవార్డు తీసుకుంటున్నాను. అండ్ అందరిలో నేను కొంచెం యంగ్, సో నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ సార్ నిజంగా అందరినీ మా టాలెంట్స్ని గుర్తించి ఇలా మా ఇంటర్వ్యూకి ఛాన్స్ ఇస్తున్నందుకు అండ్ మా టాలెంట్స్ని గుర్తిస్తున్నందుకు నిజంగా చాలా చాలా thanks sir.
ఈ మార్చ్ మన 8th రోజు అవార్డు ఇచ్చి పిలిచి ఆ కుమారి చందన యొక్క పెర్ఫార్మెన్స్ కూడా మీకు చూపించటానికి నిజంగా నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నా. Thank you Venchana, thank you Chandana, thank you very much.
Thank you so much sir. మీరందరూ కూడా warangal darshan ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా షేర్ చేయండి. Thank you.